హాయ్ ఫ్రెండ్స్, మనకి తెలుగు వ్యక్తి కాగ్ అధిపతిగా కూడా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ యొక్క కాగ్ గురించి పూర్తి వివరాలు, మొదటి కాగ్ ఎవరు, ప్రస్తుతం ఇతను ఎన్నో వ్యక్తి, ఇతని యొక్క పదవికి సంబంధించినటువంటి ఆర్టికల్ టైమ్స్, ఇవన్నీ కూడా మనం ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, కాగ్ అంటే మరి ఫుల్ ఫామ్ వచ్చేసి మనకు కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అనమాట. జనరల్గా చాలా ముఖ్యమైనటువంటి పదవిగా కూడా మనం చెప్పుకోవచ్చు ఇది. అయితే ఇప్పుడు తెలుగు వ్యక్తి ఈ యొక్క పదవిలోకి రావడం కూడా మనకి ప్రాధాన్యత సంతరించుకున్నది. కాగుకు సంబంధించినటువంటి రాజ్యాంగంలోని ఆర్టికల్స్ ఏవంటే 148 నుండి 151 వరకు కూడా ఉండడం జరిగింది. అంటే కేంద్రానికి సంబంధించినటువంటి పదవిని కూడా చెప్పుకోవచ్చు. మనకి కేంద్రానికి సంబంధించినటువంటివన్నీ కూడా ఈ యొక్క ఫిఫ్త్ పార్ట్లో కూడా ఉండటం జరుగుతుంది. అదే సమయంలో మనకు ఫిఫ్త్ పార్ట్లో 52 ఆర్టికల్ నుంచి 151 వరకు కూడా ఆర్టికల్స్ గురించి వివరించడం జరిగింది. 52 అనేటువంటిది రాష్ట్రపతితో స్టార్ట్ అవుతుంది. 151 అనేటువంటిది కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్తో కూడా కంప్లీట్ అవటం కూడా జరుగుతుందన్నమాట. ఈ సందర్భంగా మనకు మన తెలుగు వ్యక్తి అయినటువంటి కొండ్రు సంజయ్ మూర్తి 15వ కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్గా కూడా నియామకం జరగటం జరిగింది. అయితే మొదటిసారిగా ఈ యొక్క కాగు పదవి ఎప్పుడు ఏర్పడటం జరిగిందంటే 1971 చట్టం ద్వారా కూడా ఏర్పడటం జరిగింది. ఇంతకుముందు అకౌంట్స్ ఇవన్నీ కూడా ఆడిట్ అనేటువంటివన్నీ కూడా చూసేటువంటి వాళ్ళు. తర్వాత 76 నుంచి కూడా ఈ యొక్క అకౌంట్స్ని వేరు చేయటం కూడా జరిగిందన్నమాట. మొదటి కాగ్ ఎవరు అని కానీ మనం గుర్తు చేసుకున్నట్లయితే నరహరిరావు మొదటి కాగుగా కూడా మనకి గుర్తుపెట్టుకోండి. ఇది కూడా చాలాసార్లు అడిగాడు నరహరి. అయితే 14వ కాగు ఎవరు అని కానీ అడిగితే దీనికి గిరీష్ ముర్ము అనేది గుర్తుపెట్టుకోండి, గిరీష్ ముర్ము. ఇక 15వ వ్యక్తి కొండ్రు సంజయ్ మూర్తి, ఇతను మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తి. వీళ్ళ యొక్క ఫాదర్ కూడా 1996 ఆ ప్రాంతంలో అమలాపురం ఎంపీగా కూడా పనిచేసినటువంటి సందర్భం. అయితే ఇతను ఎన్ని సంవత్సరాలు ఉంటాడు, పదవి ఏంటి, ఆ ఆర్టికల్ పూర్తి వివరణ ఒకసారి మనం గమనిద్దాం. 148 అనేటువంటిది కాగ్ గురించి తెలియజేస్తుంది. 149 అనేటువంటిది కాగ్ యొక్క అధికారాలు విధులు తెలుపుతుంది. 150 వచ్చేసి ఈ యొక్క అధికారాలు విధులు సంబంధించి ఏమైనా మార్పులు చేర్పులు చేయాలంటే అది పార్లమెంట్ పరిధిలో ఉంటుందని కూడా తెలియజేస్తుంది అన్నమాట. ఇక 151 ఏం తెలియజేస్తుందంటే ఇది రెండు రకాలైనటువంటి నివేదికలను కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకటి కేంద్రానికి సంబంధించినటువంటిది 151 సబ్ ఆర్టికల్ 1, రాష్ట్రానికి సంబంధించి గవర్నర్ కూడా నివేదిక ఇస్తారు 151(2) అనేటువంటి సబ్ ఆర్టికల్ అన్నమాట. ఈ యొక్క పదవీ కాలం కనుక గమనించినట్లయితే 60 5 సంవత్సరాలు లేదా 6 సంవత్సరాలు, ఏది ముందైతే అది అన్నమాట. 65 సంవత్సరాలు ఆ యొక్క వ్యక్తికి వచ్చేటువంటి వరకు వయసు ఉండవచ్చు, లేదంటే అతను నియామితులైన తర్వాత 6 సంవత్సరాల వరకు కూడా ఈ పదవిలో కొనసాగవచ్చు అన్నమాట. అయితే ఈ CAG యొక్క ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ ఏంటంటే మనకు రాజ్యాంగ పదవులలో ప్రమాణ స్వీకారం చేసేటువంటి ఏకైక పదవి ఏదంటే కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అన్నమాట. అది గుర్తుపెట్టుకోవాలి మనము. ఇక ఈ CAG పరిధిలోకి గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆడిట్ అన్ని విషయాలు కూడా వీళ్ళు పరిశీలన చేస్తుంటారు. అయితే వినోద్ రాయ్ అనేటువంటి ఒక కమిటీ కూడా స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి యొక్క నిధులను వాటిని కూడా ఆడిట్ చేయాలని కూడా సపోర్ట్ చేయడం జరిగింది. దాని గురించి అయితే ఇంకా మరి అది ప్రాసెస్లో కూడా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు యొక్క సమాచారం, గుర్తుపెట్టుకోండి. కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఇతను 15వ వ్యక్తి. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇటువంటి చిన్న చిన్న అంశాలను మన వీడియోల ద్వారా మన ఛానల్లో కూడా ప్రతిరోజు పోస్ట్ చేయడం జరుగుతుంది. Okay friends, please subscribe. All the best. Thank you. Jai Hind.